చిన్నప్పుడే సూర్యబింబాన్ని పట్టుకోగలిగిన వాడు, అడ్డు వచ్చిన రాహువును నేరేడు పండుని మింగేయడానికి సిద్ధపడినవాడు, అంతకంటే అడ్డు వచ్చిన ఐరావతాన్ని తెల్లని పండును మింగేయడానికి సిద్ధపడినవాడు. ఒక ప్రశ్న అండి, వాలి దగ్గర వాలికి సుగ్రీవుడికి గొడవలైనప్పుడు సుగ్రీవుడి దగ్గర మంత్రిగా ఉన్నాడు కదా, వాలిని సరదాకి పుట్టినరోజు పార్టీకి పిలిచి గోమ మీద ఒక దెబ్బ కొడితే పోవడం ఎందుకు కొట్టలేదు? సుగ్రీవుడికి మంత్రి అయి ఉండి, పైగా రాజు దగ్గర మంత్రి, రాజు క్షేమం కోరాలి కదా. సుగ్రీవుడిని తంతు ఉంటే హనుమంతుడు చూస్తూ ఊరుకోవడం ఏమిటి? ఆశ్చర్యం కదా ఇది. చెయ్యాలి కదా. రాముడికి అంత ఉపకారం చేసిన వాడు సుగ్రీవుడికి చేయడా? నిజానికి రాముడికి ఉపకారం చేయడంలో రాముడి మీద ఏం కాదు, సుగ్రీవుడు చెప్పబట్టే చేశాడు. సుగ్రీవుడికి మంత్రి కాబట్టే చేశాడు, ఆయన రాజధర్మంగా చేశాడు. మరి సుగ్రీవుడికి ఎందుకు చేయలేదు? ఇదే రహస్యం. హనుమంతుడు ఇంత బలవంతుడు కాబట్టి తర్వాత కిందికి వచ్చాక కూడా ఊరుకోడు కదండి. ఒకసారి ఇలా చేసిన వాడు మళ్ళీ తర్వాత ఊరుకుంటాడా? ఆయన ఇంటికి వచ్చాక ఏం చేశాడు? ఈ మహర్షుల ఇల్లు, అంజనాదేవి ఆశ్రమం చుట్టూ మహర్షుల ఇల్లు ఉన్నాయి కదా, వాళ్ళందరూ జపాలు తపాలు చేసుకుంటే ముక్కు పీకడం మూతినాకడం మొదలెట్టాడు. అల్లరి అల్లరి అల్లరి, పైకి ఎగరనివ్వట్లేదు కదా అని కిందే ఆ ప్రతాపం అంతా చూపించాడు. వాడు కుటీరాలన్నీ పాడు చేయడం మొదలెట్టాడు, పూలతీగలన్నీ లాగేయడం మొదలెట్టాడు, ఇంట్లో కుండలన్నీ కమండలాలు, వాళ్ళ ఉన్నవే కమండలాలు, ఆ కమండలాలు కాస్త పగలగొట్టడం మొదలెట్టాడు. ఏదో ఒకటి చేయాలి కదా, ఆయన చెయ్యి ఊరుకోదు మరి. ఆ స్థితిలో మతంగ మహర్షి ఆయన్ని శపించాడు. అంజనాదేవి నేనేం చేయలేకపోతున్నానండి, వీడు ఆకాశానికి ఎగిరాడు, వీడిని ఎక్కడ పట్టుకుంటామండి బాబు, మరి ఏదైనా మీరే చేయాలంటే ఏమనుకోకమ్మా, నేను వరంలాంటి శాపం ఒకటి ఇస్తాను ఈయనకి, ఏం కంగారు పడకు, ఇతనికి ఎవరైనా సరే ఇతని శక్తిని గుర్తు చేస్తే తప్ప ఇతనికి అది శక్తి రాదు, నేను శక్తి లేనివాడినే అనుకుంటాడు అన్నారు అన్నారు. మిగిలిన దేవ మహర్షులు తథాస్తు అన్నారు. అందుకని హనుమంతుడికి ఎవరో ఒకరు ప్రత్యేకించి స్తోత్రం చేస్తే తప్ప ఆయన శక్తి గుర్తు రాదు. అందుకే సుగ్రీవుడి దగ్గరున్న హనుమంతుడు ఎప్పుడు వాలి మీద యుద్ధానికి వెళ్ళాలా. ఇక్కడ ఇంకో సమస్యకి సమాధానం చెప్పి నేను సెలవు తీసుకుంటా. ఏ సుగ్రీవుడు గుర్తు చేయొచ్చుగా, పాయింటే కదా అది, సుగ్రీవుడు గుర్తు చేయొచ్చుగా, అంజనాదేవి ద్వారా నలుగురికి తెలిసే ఉంటుంది కదా ఈ విషయం. హనుమంతుడికి మరి తెలియకపోవచ్చు, మిగిలిన వాళ్ళు గుర్తు చేస్తే తెలుస్తుంది కదా. సుగ్రీవుడు గుర్తు చేసి హనుమా నువ్వు ఎంతవాడివి అంతవాడివి అనొచ్చు కదా. సేమ్ రాజకీయం ఇవాళ ఏది వర్తిస్తుందో అవాడు ఏదే వర్తిస్తుంది. పైవాడెవడికి కిందవాడు పైవాడికి రావడం ఇష్టం ఉండదండి, అందుకే వాడు పోగళ్ళ. పెద్ద ఆఫీసర్గా ఉన్నవాడు ఎవడికి కింద గుమాస్తాగా ఉన్నవాడు పైకి ఎదగడం ఇష్టం ఉండదు. వీడు రహ వాడు రహస్యాలు వీడికి చెప్పడు. వీడు ఒక పని చేయగానే నువ్వు బ్రహ్మాండంగా చేసావయ్యా, అసలు నువ్వు ప్రిన్సిపాల్గా నువ్వే పనికొస్తావు అన్నాడు అనుకో, ఈ లెక్చరర్ అప్పటి నుంచి ప్రిన్సిపాల్కి సీటా పీఠానికి సెగబెడుతూ ఉంటాడు. ప్రిన్సిపాల్ గారా అన్నారు ఈ మాట అంటాడు. అందుకే ఎప్పుడూ ప్రిన్సిపాల్ మాస్టర్లను మెచ్చుకోడు. బాగా చెబితే బాగానే చెప్పారులేండి, చూద్దాం చూద్దాం అంటాడు, మెచ్చుకోడు. మెచ్చుకుంటే చేశాడు అనమాట.
ఇది సమస్య. అందుకే సుగ్రీవుడు ఎప్పుడూ హనుమంతుడిని మెచ్చుకోలేదు. ఎందుకంటే ఎంతైనా సుగ్రీవుడైనా దుగ్రీవుడైనా కంబుగ్రీవుడైనా రాజు రాజే, రాజకీయం రాజకీయమే. కిందవాడిని మెచ్చుకోడు చచ్చినా సరే. ఎమ్మెల్యే గారి చుట్టూ అనుచరులు తిరుగుతూ ఉంటారు, వారు ఎప్పుడూ అనుచరుల్లా ఉండవలసిందే. టికెట్ ఎవరికి వస్తుంటే వారి తర్వాత వారి అబ్బాయికి వస్తుంది. నమశివాయ నమశివాయ. ప్రపంచ రాజకీయాలన్నీ అలాగే ఉంటాయి. ఈ అనుచరులు ఎందుకు పనికొస్తారంటే టీలకి కాఫీలకి డబ్బులు ఖర్చు పెట్టడానికి, విమానాలకి టికెట్లు కొనడానికి, వీళ్ళ భార్యల చేత తిట్టుబడ్డానికి పనికొస్తారు. ఎప్పటికీ పార్టీలో వీళ్ళకి టికెట్లు రావు, వాళ్ళ అబ్బాయికే వస్తుంది, తర్వాత వాళ్ళ మనవడికే వస్తుంది. మనం ఈ దరిద్రాన్ని అనుభవించి తీరాల్సిందే, వేరే మాటలేదు ఇక్కడ. ప్రజల్లో సంపూర్ణమైన ఆధ్యాత్మిక చైతన్యం వచ్చే వరకు, ప్రజాస్వామిక చైతన్యం వచ్చే వరకు ఈ ఈ రాజకీయాలు ఇలాగే ఉంటాయి. దానికి సుగ్రీవుడు రాజకీయమే ఉదాహరణ. వాడి జీవితంలో వాడు ఎప్పుడూ హనుమంతుడిని పొగడలేదు, రాముడైనా పొగిడాడు. కానీ రాముడు హాయిగా ఆయన శక్తిని ఆయన గుర్తు చేసి పని చేయించుకుని, ఎందుకంటే రాముడికి రాక్షస రాజకీయం తెలియదు, రామరాజ్యమే తెలుసు. సుగ్రీవుడికి పెంట రాజకీయం కొంత తెలుసు అన్నగారి కారణంగా, ఎప్పుడూ పొగళ్ళ. అందుకనే వారి దగ్గరికి యుద్ధానికి ఈయన ఎప్పుడూ వెళ్ళాల. అందువల్ల నష్టపోయింది ఎవరండి? హనుమంతుడు హాయిగా నేరేడుపళ్ళు తింటూ కూర్చున్నాడు, సుగ్రీవుడే ఏడిచాడు ఇక్కడ పదేళ్ల పాటు అన్నగారితో తగాదా పెట్టుకుని. హనుమంతుడికి చెప్పుంటే ఒక దెబ్బలో తేల్చి పారేసేవాడు, నా మంత్రి చాలయ్యా నీ మీదకి నేనెందుకంటే ఇవి ఈడ్చి పారేసేవాడు. అది హనుమంతుని బాల్యం. ఇటువంటి హనుమంతుని యొక్క